రైట్, ఇక శ్రీ చైతన్య విద్యార్థులు రక్తపు వాంతులు, చింతల్లోని స్కూల్లో ఘటన, యాసిడ్ వాసనకు యాభై మంది తీవ్ర అస్వస్థత, గుట్టు చప్పుడు కాకుండా ఆసుపత్రికి తరలించిన యాజమాన్యం, మేనేజ్మెంట్పై క్రిమినల్ కేసు నమోదు చేయాలని పేరెంట్స్ ఆందోళన. సో గుట్టు చప్పుడు కాకుండా ఆసుపత్రికి తరలించిన యాజమాన్యం, గుట్టు చప్పుడు కాకుండా అస్సలు వీటిపైన శ్రీ చైతన్య కావచ్చు, నారాయణ కావచ్చు, ప్రైవేట్ విద్యా సంస్థల పైన కూడా ఎలాంటి అధిక ఎలాంటి చర్యలు కూడా తీసుకొని ప్రభుత్వం. సో ఇది మేము చెప్తున్నాం, ఎందుకంటే చాలా కేసులు ఈ నెలల్లోనే కంప్లీట్గా గురుకుల ఈ సంవత్సరం పాటు గురుకులంలో కొంతమంది విద్యార్థులు చనిపోతారు. అంటే నారాయణ కాలేజ్ దానికి డబుల్ త్రిబుల్ చవుల్, సో దానికి ఐదు ఐదు రెట్లు కూడా చనిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఆ సూసైడ్ కేసులు ఏదేమైనప్పటికీ వాళ్ళ పర్సనల్ ప్రాబ్లంలే, స్టడీ స్ట్రెస్ ఏదైనప్పటికీ కానీ, సో వాళ్ళ పేరెంట్స్ మా పోరడు మంచిగా చదువుకుంటాడు, మా పోరడు చదువుకుంటే మా బతుకులు మంచిగా అయితే అని చెప్పేసి వచ్చి కాంపిటేటివ్ స్టడీస్ ఉన్న శ్రీ చైతన్య నారాయణ విద్యా సంస్థల్లో పోయి జాయిన్ చేస్తే ఆడనేమో విద్యార్థులు సూసైడ్ చేసుకుంటారు. ఎలాంటి చర్యలు కూడా ప్రభుత్వం తీసుకోదు, ఎందుకంటే ప్రైవేట్ సంస్థలు అవి రేపు ఎలక్షన్ ఎలక్షన్ టైంలో సో వాటి నుంచే కదా మాకు డబ్బులు రావాల్సింది. అండ్ ఇంకోటి వాళ్ళ వాళ్ళనే కదా మేము మా పార్టీ నడుపుతుంది. అలాంటి అప్పుడు సో వాళ్ళపైన ఎలాంటి చర్యలు కూడా తీసుకోరు. సో ఎవరైనా సరే విద్యార్థి నాయకులు కావచ్చు, ఎవరైనా సరే మీడియా ప్రతినిధులు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళు వెళ్ళి ఆ కాలేజీల పైన స్కూల్స్ పైన ఎట్లా జరుగుతుంది ఇవన్నీ అని చెప్పేసి అంటా ఉంటే ఫస్ట్ పోలీసులు వచ్చి వీళ్ళని అరెస్ట్ చేస్తారు. ఆ యాజమాన్యం వినాలంటే వాడిని ఎలాంటి వాళ్ళని ఏం కూడా చేయరు. సో చూసారు నిన్న యాభై మంది విద్యార్థులు తీవ్ర అస్వస్థత అంట. సో ఏం చేసారు? ఏం చేయలేదు, ప్రభుత్వం పట్టించుకోదు, అసలు పట్టించుకునే పాపన పోలేదు. మేడ్చల్ జిల్లా కుబ్దుల్లాపూర్ నియోజకవర్గంలో చింతల్లోని శ్రీ చైతన్య హై స్కూల్లో యాభై మంది విద్యార్థులు విద్యార్థులు యాసిడ్ వాయువు పీల్చి రక్తంతో కూడిన వాంతులు చేసుకున్నారు. స్కూల్ బిల్డింగ్ మూడో అంతస్తులో గల బాత్రూమ్ రూమ్ని శనివారం క్లీన్ చేస్తుండగా యాసిడ్ బాటిల్ కింద పడింది. ఆ వాసన పీల్చుకున్న యాభై మంది విద్యార్థులు రక్తంతో కూడుకున్న వాంతులు చేసుకున్నారు. పాఠశాల యాజమాన్యం గుట్టు చప్పుడు కాకుండా పిల్లల్ని చింతల్లోని ప్రాణాధార ఆసుపత్రికి తరలించింది. విషయం తెలుసుకున్న పేరెంట్ తమకు కనీస సమాచారం ఇవ్వకుండా పిల్లలను హాస్పిటల్లో ఎలా తరలిస్తారని పాఠశాల యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. శ్రీ చైతన్య యాజమాన్యంపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని స్కూల్ ఎదుట నిరసన తెలిపారు. సో గిట్లా ఉంది పరిస్థితి. సో గుట్టు చప్పుడు కాకుండా తీసుకుపోతారు. అండ్ ఇంకోటి మొన్న కూడా ఒక మల్లారి సిఎంఆర్ కాలేజ్ ఏదో ఒకసారి ఏదో కాలేజ్ ఎంఎల్ఆర్ కాలేజ్ ఏదో బీటెక్ కాలేజ్ అంట, ప్రైవేట్ కాలేజ్. సో అందులో ఒక విద్యార్థిని చనిపోయింది, విద్యార్థిని సూసైడ్ చేసుకొని చనిపోయింది. ఆమెను సడన్గా తీసుకొని హాస్పిటల్ జాయిన్ చేయించేసారు, పేరెంట్ పర్మిషన్ ఏం లేకుండా సీదా తీసుకొని హాస్పిటల్ అడ్మిట్ చేసేసారు. అంటే చనిపోయింది, సో హాస్పిటల్ తీసుకెళ్ళి తరలించేసి. సో ఇట్లున్నాయి ప్రైవేట్ యాజమాన్యాలు. సో దీనిపైన ప్రభుత్వం కావచ్చు ఏది కూడా ఏది పట్టించుకోదు. సో వీళ్ళు ఇట్లనే అవుతారు, మా విద్యార్థుల ప్రాణాలు ఇట్లనే పోతే ఇక ఇట్లనే అవుతా ఉంటుంది కథ. సో ఇప్పుడైనా సరే అట్లీస్ట్ ఇప్పటికైనా సరే తల్లిదండ్రులు ఒకసారి ప్రైవేట్ కాలేజీలలో జాయిన్ చేయాలంటే ఆలోచించండి. సో ప్రైవేట్ కాలేజీలో జాయిన్ చేయాలి, మళ్ళీ ఎట్లా మళ్ళీ ప్రభుత్వ దాంట్లో విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, ప్రభుత్వ కాలేజీలో కావచ్చు, సో అన్న చదువు చక్కగా చెప్పరు అని చెప్పేసి మళ్ళీ ఈ డౌట్ కూడా వస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే మనము అడగాల పోయి ప్రభుత్వ స్కూల్ అని కావచ్చు, లేకుంటే ప్రభుత్వ కాలేజీలకు పోయి, సో మీరు మేము కట్ మేము కట్టిన పన్నుతోని మేము కట్టే ట్యాక్స్ వల్ల మీరు జీతాలు తీసుకుంటుర్రు. సో మళ్ళీ ఎట్లా మళ్ళీ మీ మా బతుకులు ఎట్లా, మేము పైసలు కడితేనే నువ్వు జీతం తీసుకుంటున్నావు బాబు, చక్కగా చదువు చెప్పు అని చెప్పి మీరు అడుగుర్రి. ఎవడైనా సరే రాజకీయ నాయకుడు మీ ఏరియాలోకి వస్తే వాళ్ళకి అడుగురి, లేదు సార్ ఫస్ట్ మా మన ఏరియాలో మన మండల్లో కావచ్చు, మన జిల్లాలో కావచ్చు, మన ఊర్లో కావచ్చు ఏదైనా స్కూలు కాలేజ్ ఉంటే ఫస్ట్ దాంట్లో పోయి చూసి రండి, అలా చదువు చక్కగా చెప్తలేరు, మీరు ఓటేసినా మిమ్మల్ని గెలిపించుకున్నాం కాబట్టి పోయి మీరు ఏదైనా ఒకటి చేయురి అని చెప్పేసి అడుగురి. లేదా కలెక్టర్ల దగ్గరకు పోరి, పోయి కలెక్టర్ సారు మీరు తీసుకుంటున్న జీతం కూడా మా పైసలే, మీరు మా కోసమే పనిచేయాలి. మీరు ఇంటర్వ్యూలో కావచ్చు ఎప్పుడో ఒకప్పుడు చెప్తారు కదా, మేము ప్రజాసేవల కులం, ప్రజాసేవ కోసం మేము ఐఏఎస్ ఐపీఎస్ వృద్ధిలోకి వచ్చినాం, వృత్తిలోకి వచ్చినాం అని చెప్పి చెప్తారు కదా. సో అలాంటప్పుడు ఈ స్కూల్ కావచ్చు ఈ కాలేజ్ కావచ్చు బాగు చేయండి, మా పిల్లల్ని తీసుకొని చదివిస్తామని చెప్పేసి మీరు అనురి. ఎందుకంటే ఇది కంప్లీ కంప్లీట్గా మన హక్కు, ఎందుకంటే మనం కట్టే పైసలు డైరెక్ట్ ట్యాక్స్ కావచ్చు, ఇండైరెక్ట్ ట్యాక్స్ కావచ్చు. సో ఏదైనా సబ్బు గిబ్బు షాంపూ రూపాయి కొన్న షాంపూ పైన కూడా మనం ట్యాక్స్ కడతాం తెలియకుండా. సో కాబట్టి మనం కట్టిన పైసలు మనకు ఖర్చు చేయడానికి ఏడుస్తూ ఉంటారు ఈ రాజకీయ నాయకులు. కాబట్టి సో ప్రజలు చైతన్యమై అడుగురి, ఎవడు పడితే అది గవర్నమెంట్ స్కూల్లో పోయి హెడ్ మాస్టర్ను పోయి అడుగురి, సార్ మేము పైసలు నువ్వు జీతం తీసుకుంటుంది మా పైసలతోనే, నువ్వు ఎట్లా చదువు చక్కగా చెప్పు మా పిల్లలకి అని చెప్పేసి అడుగుడు స్టార్ట్ చేస్తే అది భయం స్టార్ట్ అవుతుంది. భయం స్టార్ట్ అయితే చక్కగా చదువు చెప్తారు. అప్పుడు ఈ ప్రైవేట్ కాలేజీలన్నీ మూతపడ్డే పరిస్థితికి వస్తుంది. గవర్నమెంట్ ఎలాంటి పనులు చేయదు, ప్రైవేట్ విద్యా సంస్థల పైన కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్ పైన కావచ్చు. సో గవర్నమెంట్ ఏమీ చేయదు, అదంతా చేయాల్సిన అవసరం మనమే ఉంది. కాబట్టి మనమే పోవాలి, మనమే నిలదీయాలి, అప్పుడు చక్కగా అవుతారు అందరు.